ఎట్లా కొనుక్కోవాలి మంచిగా? రంబు కొనాలి, రంబులో నీళ్ళు ఆగుతలేవు, ఎన్ని నీళ్ళు పట్టినా ఆగుతలేవు. ఒక కొత్త రంబు అయితే కొనుక్కుంటే ఎవరైనా.
ఎవ్వడు కొంటలేడు ఈ రంబులు. ఈ రంబుకి ఏమైంది ఇంత చక్కదనాలు రంబులు? రంబుల్ గింబుల్ గంబుల్ గింబులు, రంబుల్ గింబుల్. ఓ అమ్మా, రంబు కావాలా?
రంబుదే రంబుదే నేను కొనుక్కుంటే ఇది పలిగిపోయింది రంబు.
ఆ, అత్తాను, అత్తాను. కొత్త రంబు. ఏంది చెట్లల్లో పెడతాను? ఈ రంబు ఎట్లా కొత్త రంబు ముందే గీతలు పడితే, కొత్త రంబుని మొత్తం ఆ చెట్టు తాగి పగిలిపోతే రమ్మంటాను గిన్నె నుండి. ఆహా, ఏమైంది? ఏ, పగిలిపోయింది కదా రంబు.
ఆ, పగిలిపోయింది. మంచిది ఇస్తావా మరి? ఎంత?
ఈ రంబు మామూలుది కాదు, చైనా పీస్, గట్టిది. ఎంత గుద్దినా పలగది. తక్కువ రేటు కాదు మరి ఇది.
మరి పలిగిందిగా.
కొత్తది కొనుక్కో ఇది. ఎంత? పలగది ఇది.
మరి నేను ఎంతకి ఇస్తావు?
ఎంత అంటే నువ్వే చెప్పు.
నేనెట్లా చెప్తున్నావు? గమ్ముగా చెప్తావు.
10 రంబులు తెచ్చినా ఒక్కటే రంబు మిగిలింది. ఈ ఊర్లో వాడినే తీసుకున్నారు.
అంత అన్ని ఆయనే తీసుకున్నాడు ఒక్కడే.
ఆడికెళ్ళి రాంగా తీసుకున్నాలమ్మా. నన్ను డిస్టర్బెన్స్ చేయకు, బస్సు వెళ్ళిపోద్ది. రంబు తొందరగా తీసుకుంటావు. గామె పిలిచింది మరి ఇయ్యనా?
505 ఇస్తా.
500కు డైరీ అత్తలేదు. నువ్వు 500కు గిది ఎట్లా అడుగుతాను?
దంటే మరి ఇస్తే ఇయ్యి, లేకుంటే పో.
సంవత్సరం దాకా ఇది నువ్వు వాడు, సంవత్సరం దాకా కడగకుండా పర్లేదు, మంచిగా ఉంటది.
మంచిగా ఉంటుంది మరి. మరి దానికి లేవు బాగా, 505 ఇస్తా.
ఇది నువ్వు చూసుకో, గట్టిది. ఎంత బలం కొట్టినా కూడా పలగదమ్మా. నీకు 2 సంవత్సరాలు గ్యారంటీ, దీనికి గింత కూడా మురికి పట్టదు.
అబ్బో, అంటే 500 తప్ప పైసే ఇయ్యను.
ఇంత వరకు ఇచ్చిపో.
హోటళ్ళు ఉన్నాయా ఇక్కడ?
లేవు.
ఆకలి అయితే ఇంటికి పోవాలి మరి, తీసుకో ఎంతో కొంత మరి.
కానీ.
మరి ఆగుతాయా ఇవి?
ఆగకుంటే దీనికి ఏమైంది? నెంబర్ 1. పలగది. పలగది.
మనోడు బేరం మంచిగా చేస్తాడు.
బేరం మాత్రం మంచిగానే కానీ మరి పలిగితే నీది బాధ.
నేను 24 గంటలు ఇంట్లోనే తిరుగుతా. 500 తొందరగా మరి నేను పోవాలి, నా బస్సు టైం అయింది మరి.
ఆకలి బాగా అవుతాయి.
ఆగని పోయాను పోకట.
ఆగకుంటే దీనికి ఏమైందమ్మా? నెంబర్ 1 అది. మురికున్నదా కొత్త రంబు?
చక్కగా సబ్బు పెట్టి కడుక్కొచ్చింది.
తాత మొత్తం కారెట్టాలు ఆడుతాను కానీ కొత్తదా? ఏ? ఇగో.
ఇగో.
ఈ రంబు నువ్వు కడగను, 2-3 సంవత్సరాల దాకా కడక్కు, నిగ నిగ మెరిసిపోద్ది. సరే మరి.
మళ్ళీ బండ తీరున్నదేమో, జోర్దారున్నది. ఏయిగా.
అబ్బో, ఇదేంది? పలిగిపోయిన రమ్ముని తెచ్చిండ్రు, మంచి రమ్మని.